హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చికెన్ జింగి చికెన్ చిన్ని తల్లి.
ప్రజెంట్ అయితే నేను, చిన్ని తల్లి, మా ఆయన అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాం.
ఓ చిన్నమ్మా, బాయ్.
తమ్నైల్ చూసారు కాబట్టి మేము అమ్మ వాళ్ళ ఊరు ఎందుకు వచ్చామో మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయినాం వెళ్ళడానికి.
ఎస్ అండి, మాకున్న ఇంపార్టెంట్ వర్క్ని ఫినిష్ చేసుకోవడానికైతే అమ్మ వాళ్ళ ఊరు వచ్చినాం.
చిన్నమ్మ బాయ్, ఇగో చూడు.
సో మా చిన్ని తల్లికి పుట్టు వెంట్రుకలు తీయించడానికి ఊరు నుండి అయితే అమ్మ, నేను, చిన్ని తల్లి, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. మా ఊరికైతే బస్సులు అందుబాటులో ఉండవు, ఓన్లీ ఆటోలే. ఆటోలు కూడా టైంకి అస్సలే ఉండవు. ఒకవేళ అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే మాత్రం బైక్ పై వెళ్ళడమే. ఇంకా మేమైతే రెడీ అయినాం. ఇంట్లో నుండి స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ దాటింది. మమ్మల్ని బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేయడానికి నాన్న ఇంకా అన్నయ్య అయితే వస్తున్నారు. మా ఊరు నుండి బస్సు లాగే దగ్గరికి వెళ్ళాలంటే త్రీ కిలోమీటర్స్ జర్నీ పడుతుంది. నేను ఇంటర్ చేసే టైంలో వన్ ఇయర్ అలా మా ఊరికి కూడా బస్సు అందుబాటులో ఉండేది. కాకపోతే ఎవరు ఎక్కట్లేదు అనేసి ఆ బస్సును కూడా తీసేసిర్రు. ఇంకా ఇక్కడ నుండి అయితే మా జర్నీ స్టార్ట్ అవుతుంది. చూడాలి మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో. ఇంతకీ మా చిన్న తల్లికి పుట్టు వెంట్రుకలు ఎక్కడ తీసామో చెప్పలేదు కదా, అదేనండి రీసెంట్గా ఫేమస్ అయిన మోస్ట్ పవర్ఫుల్ గాడ్ ఎర్రవరం శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దగ్గర. నేను నా ఫ్యామిలీతో కలిసి ఎర్రవరంకి వెళ్ళడం అయితే ఇది ఏడవసారో ఎనిమిదోసారో అనుకుంటా. మా చిన్న తల్లికి పుట్టు వెంట్రుకలు తీయించి కూడా టూ వీక్స్ అవ్వబోతుంది. అప్పుడైతే వెదర్ చాలా కూల్ ఉండే. లక్కీగా ఆ రోజు వర్షం ఏం పడలేదు. ఇక మేము బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడే సూర్యాపేట భీమవరం నుండి మిర్యాలగూడ వెళ్ళే బస్సెస్ అయితే ఆపుతారు.
బాయ్.
అది చూస్తుంది. తాతకు బాగా చెప్పు. తాత పోతుంది, అది చూడు.
ఆగు పోనీలే.
చూస్తుంది చూస్తుంది చూడు. అది ఎడ చూస్తుందా? అలానే చూస్తుంది. ఎటుపోయినా చెట్ల కానీ నిలబడాను ఫోటో మంచిగా.
వావ్,
పిల్లలు బాగా చెప్పు.
ఎంత
బస్సు ఇప్పుడు రావట్లేదు, ఆటోనే వస్తుంది.
ఆడు ఇస్తున్నాను గుడికాడ ఇస్తున్నాను ఏడెందుకు మళ్ళీ?
బస్ కోసం వెయిట్ చేయబట్టి హాఫ్ అన్ అవర్ అయ్యింది. కానీ మిర్యాలగూడ వెళ్ళే సైడు ఒక్క బస్సు కూడా రాలేదు. ఇది సూర్యాపేట భీమవరం సైడ్ వెళ్ళే బస్సు.
పోతుందంటే అది రాళ్ళపెంట కాడ ఉండాలి బస్సు ఎదురైంది.
ఏంటిది?
దించి ఆడుకుంటుంది, ఏం కాదు అని మట్టి లేకుండా ఏముందబ్బా, ఏముందిరా?
వద్దు, చెప్పులేవు. చెప్పలేదా మరి? నువ్వు చెప్పులే.
ఏ నాకు పోయి చూడు లారీ.
బస్ కోసం చూసి చూసి అమ్మ అయితే మాకంటే ముందే వెళ్ళిపోయింది. ఎందుకంటే మిర్యాలగూడలో కొన్ని తీసుకున్న ఐటమ్స్ ఉన్నాయి. అలాగే అక్క వాళ్ళ పిల్లలు కూడా మాతో పాటు తీసుకెళ్ళాలి కాబట్టి ముందే ఆటోలో వెళ్ళిపోయింది అనమాట. మేము కూడా బస్ కోసం చాలాసేపు వెయిట్ చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఆటోలో వెళ్ళిపోయినాము. తర్వాత అనిపించింది అమ్మతో పాటు వెళ్ళుంటే మేము కూడా చాలా టైం సేవ్ అయ్యేదని.
అదే అదే లే తల్లి లే.
ఇంకా మేము మిర్యాలగూడ బస్ స్టాండ్ దగ్గర దిగేసరికి అమ్మ అయితే టెంపుల్ దగ్గరికి కావాల్సిన ఐటమ్స్ తీసుకొని అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చింది. మేము బస్ స్టాండ్ లోపలికి వెళ్తున్నామో లేదో బస్ మాకే ఎదురొచ్చింది. బస్ అయితే చాలా ఫ్రీగా ఉంది. ఇలా ఫ్రీగా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళైతే కూర్చున్నాము. నాకైతే మాకు సంబంధించిన కొన్ని మూమెంట్స్ని ఇలా వీడియోస్, ఫొటోస్ ద్వారా క్యాప్చర్ చేయడం చాలా ఇంట్రెస్ట్. ఆయనకేమో అసలు తీయడం ఇష్టం ఉండదు, దిగడం కూడా ఇష్టం ఉండదు. సో అందుకే ఇక్కడ నేను నవ్వమని చెప్తున్నాను అనమాట. చిన్ని తల్లికి ఇది స్లీపింగ్ టైము. బస్సులో వెళ్తుంటే చల్లటి గాలికి ప్రశాంతంగా నిద్రపోయింది. ఇలా హుజూర్ నగర్ వెళ్ళే వరకు కూడా పడుకునే ఉంది. హుజూర్ నగర్ వచ్చినాం. ఎర్రవరంకి వెళ్ళాలంటే ఇలా ఆటోలలోనే వెళ్ళాలి. ఇక్కడ నుండి అయితే బస్సెస్ అందుబాటులో ఉండవు. కనీసం పెద్దవాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటేనే ఆటో స్టార్ట్ అవుతుంది. చిన్నపిల్లలతో అయితే కౌంట్ ఉండదు. ఇలా చాలాసేపు చూసిన తర్వాత ఎవరు రాకపోయేసరికి ఇంకా ఇదే ఆటో మేము మాట్లాడుకొని ఎర్రవరంకి వెళ్ళిపోయినాం.
చిన్ని తల్లి స్వామి దగ్గరికి వచ్చినావా?
మన సంచులు
సెకండ్ టైం రావడం చిన్ని తల్లి ఇక్కడికి కదమ్మా.
సెకండ్ టైం
దా సహస్ర
టెంపుల్ దగ్గరకు వచ్చాక స్టార్టింగే మేమైతే పుట్టింటికలు తీయించే దగ్గరికి వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి వేరే వాళ్ళకి గుండు చేస్తున్నారు కాబట్టి కొంచెంసేపు అలా వెయిట్ చేసినాము. అలాగే మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ దాటింది. చిన్న తల్లికి పుట్టు వెంట్రుకలు తీయించేసరికి టెంపుల్ క్లోజ్ చేసిర్రు. One to two o'clock వరకు అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుంది. టూ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో ఈ లోపు అయితే మా చిన్న తల్లికి హెయిర్ ఉన్నప్పుడే ఇలా కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకొని గుండు చేయించడానికి తీసుకెళ్ళినాం. తెలియని వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఎర్రవరంలో పుట్టు వెంట్రుక తీయించాలంటే త్రీ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. అదే నార్మల్ గుండు అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు.
ఈరోజు గుండా ఇది
చింతలే
వచ్చిందమ్మ జుట్టు బంగారు కొండలు.
అమ్మా.
మా బంగారు తల్లి చూడండి ఎంత క్యూట్గా గుండు చేయించుకుంటుందో. గుండు చేయించుకున్నంతసేపు కూడా ఇలానే సైలెంట్గా కూర్చుందండి. అసలు తల అటు తిప్పలేదు ఇటు తిప్పలేదు. కొంతమంది పిల్లలైతే ఆ సౌండ్కే భయపడి ఏడుస్తుంటారు కదా. కొంతమంది అనుకోవచ్చు ఆషాఢంలో కూడా పుట్టు వెంట్రుకలు తీయిస్తారా అని. నాకైతే తెలియదండి. కాకపోతే ఆల్రెడీ మా చిన్న తల్లికి లెవెన్త్ మంత్లో ఉన్నప్పుడు ఇక్కడే ఎర్రవరంకి వచ్చి ఐదు కత్తెరలు ఇచ్చామన్నమాట. సో అయ్యగారిని అడిగితే ఇప్పుడు గుండు చేయించవచ్చు ఏం కాదన్నారు. ఫస్ట్ వన్ ఇయర్ లోపు పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించడం పాసిబుల్ అవ్వకపోతే ఇలా ఐదు కత్తెరలు ఇచ్చి ఒక ఎర్రటి క్లాత్లో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ ఈ హెయిర్తో పాటు కట్టాలన్నమాట ముడుపులాగా. అది మన దగ్గరే ఉంచుకొని ఇలా గుండు చేయించినప్పుడు ఆ హెయిర్ని ఈ హెయిర్తో పాటు కలిపి వేస్తే సరిపోతుంది. ఫైనల్గా ఈ స్వామి దగ్గర మా మొక్కు తీర్చుకొని మా చిన్ని తల్లికి గుండు చేయించాము. పాపతో పాటు మా ఆయన కూడా గుండు చేయించుకున్నారు. ఇంటి దగ్గరే స్నానం చేసి వచ్చాం కాబట్టి ఇక్కడైతే ఏం స్నానం చేయలేదు. కేవలం మా చిన్న తల్లి మా ఆయనే స్నానం చేశాక ఇంకా దర్శనంకి అయితే స్టార్ట్ అయినాము.
చిన్న తల్లి చూడు గుండు.
ఇంకా మేము స్వామివారి దర్శనానికి వెళ్ళలేదు.
కిరణ్ రానా
అప్పుడే మా వాడు స్టార్ట్ చేసిండు బొమ్మలు కొనిపించమని. దర్శనం అయిపోయాక చూద్దాం రారా అన్నా సరే రాలేదు.
ఎక్కరా అది రంగా
ఎలాగో మేము వెళ్తే మా వెనక వస్తాడని వాడిని అక్కడే వదిలేసి వెళ్ళినాము. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ చూడాలి, జనాలతో నిండిపోయిందనమాట ఈ గుట్ట మొత్తం. మన తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్ర నుండే కాకుండా వేరే స్టేట్ నుండి కూడా చాలా మంది భక్తులు అయితే వచ్చారు ఇక్కడికి.
రామనే వాడిని.
అప్పట్లో అయితే కొన్ని వేల మంది వచ్చి వెళ్తుండేవారు. ఒకరు ఐదు వారాలు, ఒకరు మూడు వారాలు అలా వస్తుండేవాళ్ళు. కానీ ఇప్పట్లో అంతమంది కాకుండా రోజు ఎందరో కొందరైతే వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రోజు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎవరు ఏ టైంలో వచ్చినా ఎవరికి అన్నం లేదని చెప్పకుండా నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఈ గుట్టని దూళ్ళ గుట్ట అని పిలుస్తారు. ఇక్కడ టెంపుల్ కట్టడంలో రోజు ఏదో ఒక పని జరుగుతూనే ఉంటుంది. లాస్ట్ టైం మేము మా చిన్న తల్లికి లెవెన్త్ మంత్లో ఉన్నప్పుడు వచ్చామని చెప్పాం కదా, అప్పుడు కేవలం దేవుని చుట్టే ఇలా గోడలు పెట్టారనమాట.
చిన్నమా
ఇప్పుడు దేవుని గుడి ముందు పిల్లర్స్ పెట్టారు.
ఇవి నూనెకా
అలాగే పెద్ద పెద్ద పునాదులు కూడా తీశారు.
కాదు, ఇవన్నీ చేయరు. అవి ఊదు పట్టినాయి కదా.
దేవుణ్ణి చూడడానికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇప్పుడే వస్తున్నాం తర్వాత.
వాష్రూమ్స్ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ ఇక్కడికి ఎవరైనా వచ్చి నిద్ర చేయాలనుకున్నా సరే వాళ్ళకి పడుకోవడానికి కూడా ఒక సత్రం లాగా కట్టారు.
మరి లడ్లు చేస్తుండ్రా?
చెప్పాను కదండి మా వాడిని అక్కడ వదిలేసి వచ్చిన మా వెనకే వస్తాడని, బొమ్మలు కొనిలేదని అలిగిండు. దర్శనం అయిపోయాక వాడికి కావాల్సిన రిమోట్ కార్ ఇప్పిస్తే ఫుల్ ఖుషి అయ్యిండు. ఇక్కడే నిత్యాన్నదానం జరిగేది. స్టార్టింగ్లో అయితే ఇలా రేకుల షెడ్ ఏం లేకుంటుండే.
ఇప్పుడు వర్షాలు వచ్చి భక్తులు ఇబ్బంది పడతారు కాబట్టి ఇలా రేకుల షెడ్ని ఏర్పాటు చేసిండ్రు. అలాగే ఎండకి ఎవరు ఇబ్బంది పడకుండా కూర్చోవడానికైతే ఇలా టెంట్ని కూడా ఏర్పాటు చేసిర్రు. ఫైనల్గా అయితే దేవుని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. మధ్యాహ్నం ఒకటింటి నుండి రెండు గంటల వరకు టెంపుల్ క్లోజ్ చేస్తారని చెప్పాను కదా. మేమైతే పావుతక్కువ రెండింటికి లైన్లో వెళ్ళి నిల్చున్నాం.
పుణ్యం దైవనామస్మరణ చేత వస్తుంది. దైవనామస్మరణ చేసేవాడికి సాత్విక గుణం అనేది ఒకటి వస్తుంది. సాత్వికత అనేది మనిషిలో ఉంటేనే పాపకర్మల జోలికి పోకుండా ఉంటాడు మానవుడు. అలాంటి సాత్వికతను అలవర్చుకోవాలంటే నిత్యం భగవన్నామం అనుసరిస్తూ ఉండాలి. ఎవరైతే నిత్యం భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటారో వాడికి పాప భీతి తక్కువ ఉంటుంది. అసలు పాప భీతి అనేది క్రమంగా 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 తొలగిపోతుంది. పాప భీతి తొలగినప్పుడే మనకి పుణ్యం చేకూరుతుంది. మనం ఏది పలికినా మహామంత్రం అవుతుంది, మన మాటే మంత్రం అవుతుంది. ఓకేనా? అందరూ కూడా గట్టిగా చెప్పాలి, గోవిందా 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 గోవిందా
గోవింద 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 గోవింద
గోవిందా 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 గోవిందా. ఇప్పటి వరకు స్వామి వేల సంఖ్యలో సంతానం ఇచ్చాడు, వేల మందికి అనారోగ్యం తొలగించాడు, మాటలు రాని వారికి మాటలు వచ్చినాయి, నడకలేని వారికి నడకొచ్చింది, నలభై సంవత్సరాలు పైబడిన వారికి కూడా సంతానం కలిగింది ఇక్కడ, నలభై సంవత్సరాలు పైబడిన వారికి కూడా కళ్యాణాలు జరిగినాయి ఇక్కడ. మరి అంత మహిమతో ఉన్నటువంటి మహానుభావుడు ఆయన ప్రత్యక్ష నారాయణుడై లోక కళ్యాణం కోసం ఇక్కడ నిలిచాడు కనుక ఎప్పుడు ఈ గుడికి వచ్చినా గోవిందనామం వినవద్దు మీరు. గోవిందనామం ముక్తిదాయకం. ఎన్నిసార్లు గోవింద అంటే భగవంతుడికి మీరు అంత దగ్గర అవుతున్నట్టు లెక్క. గోవింద గోవింద అనుకుంటూ స్వామి దర్శనం చేసుకోవాలి. అర్చక స్వాముల వారు వచ్చారు, ఆరతిస్తారు. ఆరతి అయ్యాక దర్శనం ప్రారంభమవుతుంది. గోవిందా గోవిందా.
ఇక్కడ స్పెషల్ దర్శనం అంటూ ఏముండదండి, అందరికీ ఒకే లైను. కాకపోతే ముసలి వాళ్ళకి అలాగే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళని దేవుని దర్శనం కోసం తొందరగా పంపిస్తారనమాట. ప్రజెంట్ అయితే టెంపుల్లోకి మొబైల్ అలో చేస్తారు కానీ ఫొటోస్ వీడియోస్ అయితే అస్సలు తీయకూడదు. ఏమున్నా గుడి బయట తీసి చూపించడమే. ప్రశాంతంగా దేవుని దర్శనం అయిపోయాక లడ్డు ప్రసాదం కొనుక్కొని అందరం తినేసి మాకు కావాల్సిన బ్యాంగిల్స్ అలాగే పిల్లలకు కావాల్సిన బొమ్మలు తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయినాము.
నేను ఇంటికి వచ్చేసరికి ఫోన్ పేలో డబ్బులు అల్లగా అమ్మక వాళ్ళ.
ఈ ఎర్రవరం రెండు భాగాలుగా ఉంటుంది. కొత్తూరు, పాతూరు అని పిలుస్తుంటారు. కొత్తూరు నుండి వెళ్ళాలంటే కోదాడ వెళ్ళొచ్చు, పాత ఊరు నుండి వెళ్ళాలంటే హుజూర్ నగర్ వెళ్ళొచ్చు. మేము ఇప్పుడు హుజూర్ నగర్ వెళ్తున్నాం అన్నమాట. టూ ఇయర్స్ బ్యాక్ ఈ గుడి దగ్గరికి రావాలంటే కోదాడ నుండి కంటిన్యూస్గా బస్సెస్ ఉండేవి. హుజూర్ నగర్ నుండి అయితే ఎనీ టైం ఆటోలు ఉండేవి.
స్లో తాగు తల్లి.
హుజూర్ నగర్ వెళ్ళిన టెన్ మినిట్స్కి మిర్యాలగూడ బస్ అయితే వచ్చింది.
చిన్ని తల్లి, గుండు తల్లి, ఓ గుండు తల్లి.
చూడు.
వామ్మో. అర్రే అయ్యా.
బస్ ఎక్కాక మా చిన్ని తల్లి చూడండి ఎలాంటి విన్యాసాలు చేస్తుందో. ఈ ఏజ్ పిల్లల్ని ఆపడం అయితే చాలా కష్టం కదా, వాళ్ళని ఎలానో అలా ఆడిపిస్తూ ఉండాలి. మాకైతే ఇది మా చిన్ని తల్లికి సంబంధించిన స్పెషల్ వీడియో అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Keep watching. Thank you for watching. Bye.